హాయ్ అందరికీ, నేను మీ మడివి సంజు. మన ఆదివాసులు ఎప్పుడు కూడా మట్టితోనే ఇల్లులు అనేది తయారు చేస్తారు. అది మీకు తెలుసో తెలియదో. ఇవాళ నేను ఆ ఇల్లు అనేది ఏ విధంగా ఎంత కష్టపడి తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూపిస్తాం. ఇల్లు తయారు చేయడానికి ఏమేమి ఉపయోగిస్తారు అనేది కూడా చూపిస్తాను. చూడండి, ఈ గోడ ఎంత బాగా సిమెంట్ ఇటుకతో కట్టినట్టుంది కదా. ఇది సిమెంట్ ఇటుక అయితే కాదు, మట్టి ఇటుక. అది కూడా పచ్చిదే. అక్కడ ఈ గ్యాప్లు ఉన్నాయి కదా, ఈ ఇటుక పెట్టిన గ్యాప్లు, ఇక్కడ కూడా ఒక మట్టిని మంచిగా తొక్కి బురద వాడేదన్నమాట. ఇక్కడ కూడా అది ఎలా కడుతున్నారో చూపిస్తాను చూడండి. ఇది కూడా మా ఇల్లే, ఇక్కడ కట్టిండు. ఇదిగో బురద పెట్టిండు ఇక్కడ. ఇదిగో. మధ్యలో అయితే ఒక గుంజ పెట్టాం చూడండి. ఇది గుంజ మధ్యలో. అంటే ఈ డాబా ఇల్లులో ఎలా అయితే, సిమెంట్ డాబా ఇల్లులో ఎలాగుంటది అంటే పిల్లర్స్ ఇవన్నీ, మేము పిల్లర్స్ వాడము. ఇదిగో ఈ గుంజలు ఈ మాకు ఎలా వస్తాయంటే అడవి ఉంటేనే మాకు, అడవి లేకపోతే ఇల్లు అనేది కట్టుకోలేము. అది వాస్తవంగా చెప్పాలంటే. ఇంకో విషయం, ఈ కిటికీ చూడండి ఎంత బాగా చేసామో. మీకు నచ్చింది అనుకుంటా ఈ కిటికీ. ఈ గుమ్మలు కూడా అడవిలోకి వెళ్ళి ఎండిపోయిన ఈ టేకలు ఉంటాయి కదా, అవి సేకరించుకొని తెచ్చి ఈ విధంగా మంచిగా చెక్కామన్నమాట. ఈ గోడ నిజంగా చూడండి ఎంత బాగుందో గోడ, సిమెంట్ ఇటుకతో కట్టినట్టుంది. ఇది కూడా కాల్స్తే, ఇటుకని కాలుస్తే మంచిగా సిమెంట్తో కట్టొచ్చు, ఇంకా బాగుంటది, స్ట్రాంగ్గా ఉంటది. ఇప్పుడు మనం ఇటుకని మట్టి నుంచి ఇటుకగా ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది మేము ఇంటికి ఉపయోగించే మట్టి. సో ఇక్కడ గడ్డి అన్నీ ఉంటాయి, చెత్త. దాన్ని మంచిగా గడ్డి చెక్కేసినాక తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే గడ్డపారతో తవ్వేసి, తవ్వినాక సాయంత్రం పూట తవ్వి నీళ్ళు పోసేసి నానబెట్టి మార్నింగ్ లేకగానే ఇట్లా కాలుతో తొక్కుతారు. కాలు తొక్కేసి తర్వాత తీసుకుపోయి అక్కడ ఇటుక తయారు చేస్తారు.
అవతల అయితే ఆల్రెడీ ఇటుక తయారు చేస్తున్నారు, చూపిస్తాం.
ఇటుక మాస్టర్ అయితే
ఏయ్,
కెమెరామెన్.
ఇటు తీసుకురా.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది బురద, తొక్కిన బురద ఇక్కడ తెచ్చి ఇగో ఇట్లా ఇటుక కొడతాము. సో కొంచెం బురద ఎయ్ తమ్ముడు. ఓ తమ్ముడు, బురద ఎయ్, బురద ఎయ్, ఇంక సరిపోలేదు. ఇగో ఇది ఉంది.
ఒక బల్ల లాంటిది ముందే తయారు చేసుకుంటాం అన్నమాట ఇటుక తయారు చేసుకోవడానికి. అది అందరికి తెలిసిన విషయమే. ఇది పెద్ద ఇటుక అన్నమాట. సిటీలో అమ్మే ఇటుక, పెద్ద ఇటుక ఎలా అయితే తయారు చేస్తారో ఆ విధంగా తయారు చేస్తారు. బూడిద ఇటుక కానీ ఇలా కానీ తయారు చేస్తుంటారు కదా సిటీలో.
సిటీలో కాల్చిన ఇటుకతో తయారు చేస్తాం. మేము కాలకుండా ఇట్నే.
ఇది కూడా కాల్చొచ్చు, కాలుస్తే ఇంకా బెటర్గా ఉంటది. కాకపోతే ఇది పచ్చి ఇటుక అనేది ఇల్లు కట్టుకుంటాం మేమైతే ఎక్కువ శాతంగా.
అందులో మళ్ళీ మేము సిమెంట్ యూజ్ చేయము.
మట్టినే మళ్ళీ యూజ్ చేస్తాం. ఇదిగో ఇటుక అనేది లాస్ట్కి ఈ విధంగా తయారైంది. ఇది కొన్ని రోజులు ఉంచుతాం అనమాట ఎండిపోయేదాకా. తర్వాత లాస్ట్కి ఈ విధంగా పక్కన పెడతాం. ఇది ఎండిపోయిన ఇటుక. మొత్తానికైతే కంప్లీట్ అయిన ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తున్నా. ఇదిగో ఈ విధంగా ఉంటుంది. గోడ చూడండి, ఇది మొత్తానికి ప్లాస్టిక్ అయితే చేయలేదు, ప్లాస్టిక్ చేస్తే ఇంకా బాగుండేది. ఈ పెంకిని అయితే ఉపయోగించాం కప్పడానికి. అలాగే వాసాలు కానివ్వండి, ఇవి కానివ్వండి, అడవి నుంచి సేకరించాం ఈ టేకలు కానివ్వండి, ఎండిపోయిన టేకలు. లాస్ట్కి అయితే ఈ విధంగా ఉంటుంది గోడ చూడండి, ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా. అలాగే ఇటువంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే మన మడివి సంజు యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ అన్నీ అందుతాయి. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ రూపంలో తెలపండి. అప్పుడే నేను మీకు ఎటువంటి వీడియో అన్నా తెలియజేయడానికి నేను ముందుకు వస్తాను. ఎందుకంటే నేను ఇదే విలేజ్ కాబట్టి ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేయగలను, నాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి నాకు చేయగలిగే అవగాహన ఉంది. కాబట్టి మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you.